Ram Gopal Varma వ్యూహం రివర్స్ అయింది. ఎన్నికల వేళ వ్యూహం మూవీతో చంద్రబాబుని ఇబ్బంది పెట్టాలి అనుకున్న ఆర్జీవీకి ఇప్పుడు తప్పించుకునేందుకే వ్యూహం లేకుండా పోయింది. సంచలన సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు ప్రకాశం జిల్లా మద్దిపాడు పోలీసులు నోటీసులు ఇచ్చారు. విచారణకి రావాలి అని ఆ నోటీసుల్లో పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా నుంచి హైదరాబాద్ వెళ్లి మరీ వర్మకి నోటీసులు ఇచ్చి వెళ్లారు పోలీసులు. మరి వర్మ ఈ విచారణకి హాజరవుతారా లేదా అనేది తేలాల్సి ఉంది. సార్వత్రిక ఎన్నికల వేళ జగన్ అండ చూసుకొని చాలా మంది సినీ ప్రముఖులు రెచ్చిపోయారు. వారంతా ఇప్పుడు లబోదిబో అంటున్నారు. అనవసరంగా నోరు పారేసుకున్న వారిలో శ్రీరెడ్డి లాంటి వారు తప్పు తెలుసుకొని క్షమాపణ పోస్టింగ్లు పెట్టారు. అయితే అందులో కూడా వారిది వెటకారమే. ఇలాంటి క్షమాపణలతో పోలీసులు సైలెంట్గా ఉండేలా లేరు. ఇటీవల వైసీపీకి చెందిన ట్రోలింగ్ బ్యాచ్కి ఏపీలో కష్టకాలం నడుస్తోంది. కేసులు, కస్టడీలు, రిమాండ్లు, ఇలా ఉంది వ్యవహారం. ఇందులో భాగంగానే రామ్ గోపాల్ వర్మ పోలీస్ కేసు ఎదుర్కొన్నారు. ఆయన్ను విచారణకు రావాల్సిందిగా పోలీసులు నోటీసులు ఇచ్చారు. అప్పట్లో వర్మ కూడా సంబంధం లేకుండా ఎగిరెగిరి పడేవారు. జగన్ని సంతోష పెట్టడానికే ఆయన వ్యూహం సినిమా తీశారు. అందులో చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ని విపరీతంగా వెటకారం చేశారు. జగన్ కళ్లలో ఆనందం కోసమే అలా తీశారన్న విషయం అందరికీ తెలుసు. తీరా సినిమా ప్రమోషన్ టైంలో కూడా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ని కామెంట్ చేస్తూ సోషల్ మీడియాలో రచ్చ చేశారు. వారి ఫోటోలను మార్ఫింగ్ చేశారు. వర్మ పోస్టులను వైసీపీ బ్యాచ్ కూడా షేర్ చేస్తూ ఆనందం పొందింది. ఆనందానికి ఇప్పుడు వర్మ అమూల్యం చెల్లించుకోవాల్సి వస్తోంది. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఫోటోలని మార్ఫింగ్ చేసి వారి ఇమేజ్ని డ్యామేజ్ చేశారు అంటూ ఇటీవల ప్రకాశం జిల్లా మద్దిపాడులో టీడీపీ కార్యదర్శి రామలింగం వర్మపై కేసు పెట్టారు. ఫిర్యాదు తీసుకున్న పోలీసులు వర్మపై కేసు నమోదు చేశారు. విచారణ కోసం ఆయనకు నోటీసులు పంపించారు. అయితే వర్మ హైదరాబాద్లో ఉండటంతో ఆయన్ను నేరుగా కలిసి నోటీసులు ఇచ్చారు. అటు అమరావతిలోని తుళ్లూరులో కూడా వర్మపై మరో కేసు నమోదైంది. సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు పెట్టారని, అసహ్యంగా కామెంట్లు చేశారంటూ వర్మపై కేసు పెట్టారు రాష్ట్ర తెలుగు రైతు ఉపాధ్యక్షుడు నూతలపాటి రామారావు. ఆయనపై చట్టపరంగా తగిన చర్యలు తీసుకోవాలి అని కోరారు. ప్రస్తుతం వర్మ మద్దిపాడు పోలీసులు నమోదు చేసిన కేసులో ఇన్వెస్టిగేషన్ మొదలైంది. ముందుగా పోలీసులు ఆయనకి నోటీసులు ఇచ్చారు. మరి వర్మ విచారణకు వస్తారా లేదా అనేది తేలాల్సి ఉంది. ఈ కేసు వ్యవహారంపై ఇప్పటి వరకు ఆయన నోరు మెదపలేదు. కనీసం సోషల్ మీడియాలో కూడా కామెంట్ చేయలేదు. కేసుల వ్యవహారంతో పోసాని కృష్ణమురళి మాత్రం మరింతగా రెచ్చిపోతున్నారు. కానీ ఎందుకో వర్మ సైలెంట్గా ఉన్నారు. విచారణ సమయంలో ఆయన ఎలాంటి వ్యాఖ్యలు చేస్తారో చూడాలి. అటు వర్మ కేసుపై టీడీపీలోని కీలక నేతలెవ్వరూ కామెంట్ చేయకపోవడం విశేషం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.